వర్షాల వల్ల కామారెడ్డి జిల్లా అదేవిధంగా ఉమ్మడి నిజామాబాద్ జిల్లా అతలాకుతలమైన విషయం అందరికీ తెలిసిందే అయితే చుక్కల్ నియోజకవర్గం విషయంలో చాలా పంట నష్టము మరియు ఆల్సి నష్టం జరగడం సంభవించింది అక్కడ దాదాపుగా గత ఆరు దశాబ్దాలుగా లేని విధంగా వర్షం కురవడం మరియు దానికి సంబంధించి రకరకాలుగా ఇబ్బందులకు గురికావడం జరిగింది అయితే అధికారులు గాని అధికార యంత్రాంగం గాని సరైన సమయంలో రియాక్ట్ కావడం వల్ల ఎలాంటి ప్రాణ నష్టం గాని ఎలాంటి పశువులకు కానీ నష్టం జరగకుండా దాదాపుగా రెండు వేల మందిని రీహాబిలిటేట్ చేసి వారిని మన సురక్షిత ప్రాంతాలకు తరలించడము జరిగింది అయితే ఈ నష్టాల విషయంలో గాని జుక్కల్ నియోజకవర్గం ఎదుర్కొంటున్నటువంటి సమస్యల విషయంలో గాని ముఖ్యమంత్రి గారిని సంప్రదించడము వారితో మాట్లాడడం జరిగింది ముఖ్యమంత్రి గారు చాలా సానుకూలంగా స్పందించి నివేదిక డిస్టిక్ కలెక్టర్ నుంచి నివేదిక తెప్పించుకుని తక్షణమే చర్యలు తీసుకుని కావాల్సినటువంటి అనౌన్స్ చేయడమే కాకుండా రోడ్ల రిపేర్స్ కానీ ఆస్తి దృష్టికి సంబంధించిన సకాలంలో స్పందించి చర్యలు తీసుకుంటామని చెప్పేసి మాకు హామీ ఇవ్వడం జరిగింది అదేవిధంగా ఇరిగేషన్ మినిస్టర్ అగ్రికల్చర్ మినిస్టర్ కూడా సంబంధిత అందరూ మంత్రులతో మాట్లాడడం జరిగింది వారికి సమస్యను వివరించడం జరిగింది వారందరూ కూడా సానుకూలంగా స్పందించి ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని రకాల చర్యలు తీసుకోవడమే కాకుండా వాళ్ళని రిస్టోర్ చేయడంలో కూడా ముందుండి అన్ని రకాలుగా సహకరిస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది